వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. సద్గురువు యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నటువంటి మనము సద్గురువు యొక్క అనుగ్రహ స్వభావం ఏమిటనేటువంటిది కూడా తెలుసుకోవాలి. సద్గురువు యొక్క అనుగ్రహం అనేటువంటిది లాటరీ లాంటిది కాదు. అదేవిధంగా సద్గురువు యొక్క అనుగ్రహము స్కీముల రూపంలో రాదు. దీన్ని మనందరము కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే చాలామంది రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. 108 ప్రదక్షిణలు చేస్తే అనుగ్రహం వస్తుందను, లేకపోతే ఇతరత్ర రకరకాలమైనటువంటివన్నీ కూడా చెప్తూ ఉంటారు, ఏదో చేస్తే ఏదో అనుగ్రహం వస్తుందని చెప్పి. కానీ సద్గురువు యొక్క అనుగ్రహం అనేటువంటిది మనం అనుకున్నటువంటి పద్ధతిలో రాదు. సద్గురువు వద్ద మనం దాచిపెట్టుకున్నటువంటి సుకర్మల యొక్క ఫలితంగానే సద్గురువు యొక్క అనుగ్రహం ఉంటుంది. అంతే తప్ప ఇతరత్ర వేరే మార్గాల ద్వారా, వేరే సాధనల ద్వారా, దేని ద్వారా కూడా సద్గురు అనుగ్రహం మనకు లభించదు. సద్గురు అనుగ్రహం అనేటువంటిది ఎటువంటిదంటే సేవింగ్ ఖాతా లాంటిది. మనం ఎంత దాచుకుంటే దాన్ని అంత తీసుకునేటువంటి హక్కు మనకుంటుంది. అలా కాకుండా 10 రూపాయల లాటరీ కట్టి 1,00,000 రూపాయలు పొందాలనుకోవడము ఎంత దురాశనో, సద్గురువుకు ఏదో ఇచ్చేస్తే మనకు అది వారి అనుగ్రహం లభిస్తుంది అనేటువంటి సరైనటువంటి పద్ధతి కాదు. సద్గురువు సేవా మార్గంలో మనము ఎటువంటి ఆపేక్ష లేకుండా, ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా ఎవరైతే అందులో పాల్గొంటారో అటువంటి వారు మాత్రమే baba వద్ద సేవింగ్ అకౌంట్లో మన యొక్క సత్కర్మలను మనం దాచిపెట్టుకుంటాం. అంతేకాని మనకు లేనటువంటి, మనకు బ్యాలెన్స్ లేకుండా బ్యాంకుకు వెళ్ళి చెక్కిస్తే ఏ విధంగా తిరస్కరిస్తారో, మన యొక్క పుణ్యశయం అనేటువంటి బ్యాలెన్స్ లేకుండా సద్గురువు వద్ద నువ్వు ఎన్ని ఫీట్లు చేసినా, ఎంత సర్కస్ చేసినా, ఎంత గారడి చేసినా, ఆయన ఎంత మభ్యపెట్టాలని చూసినా అక్కడి నుంచి వచ్చేటువంటిది ఏమీ ఉండదు. అంతే కదా. ఇప్పుడు మనం బ్యాంక్లోకి వెళ్ళి డబ్బు విత్డ్రా చేయాలంటే మన బ్యాంక్లో డబ్బు ఉంటేనే కదా క్యాషియర్ అప్రూవల్ చేసి మనకు డబ్బు ఇస్తాడు. లేకపోతే ఇది ఇందులో మినిమం బ్యాలెన్స్ లేదు, మీరు వెళ్ళిపోండి అని అంటారు. baba వద్ద కూడా మనకు అనుగ్రహం దొరికేది ఇలానే. మనం ఎంత దాచిపెట్టుకుంటే వారు చెప్పినటువంటి మార్గంలో ఉంటూ వారి సేవా కార్యక్రమాల్లో భాగస్వాములమై వారు చెప్పినట్టు నడుచుకుంటే అప్పుడు మాత్రమే పుణ్యం అనేటువంటి శయాన్ని మన అకౌంట్లోకి baba జమ చేస్తారు. ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. మనం బ్యాంక్లో సేవింగ్ అకౌంట్లో కొంత డబ్బు ఉంచామనుకోండి, తీసుకోకుండా మనకు అవసరం ఉన్నా సరే సర్దుకొని ఆ అకౌంట్లో డబ్బులు అలానే ఉంచామనుకోండి, బ్యాంకు వాళ్ళు సేవింగ్ ఖాతాలకు 6 నెలలకో సంవత్సరానికో కొంత ఇంట్రెస్ట్ జమ చేస్తారు. baba వద్ద కూడా యాజ్ it ఈజ్గా ఇలానే మనకు అనుకోని అనుగ్రహాలు దొరుకుతాయి. బోనస్ అంటారు దాన్ని. అటువంటి బోనస్ పొందినటువంటి వాళ్ళు అనేక మంది ఉంటారు. ఎందుకంటే ఉన్నటువంటి దాంట్లో సర్దుకుంటూ మనం దాచుకున్నటువంటి పుణ్యశయంలో నుంచి baba ను ఏమీ అడగకుండా baba దగ్గరనే అలానే అట్టిపెట్టి ఉంచితే baba దానికి బోనస్ యాడ్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా కొంతమంది ఏం చేస్తారంటే, baba మాకు అడిగినవన్నీ కూడా ఒకేసారి ఇచ్చేసేయాలి అని అనుకుంటారు. అటువంటి వారికి కూడా ఇస్తారు. ఏం చేస్తారంటే అటువంటి వారికి ఒకేసారి ఆ పెట్టెను వారికి ఇచ్చేస్తాడు. మీ ఇష్టం అయినా మీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకోండి, ఇక మీరు ఏది కోరుకుంటే అది నేను ఇవ్వాలంటే కుదరదు, దీంతో మీరు ఏం చేసుకుంటారో చేసుకొని అంటారు. దీనికి సంబంధించి ఇటీవల జరిగినటువంటి ఒక భక్తురాలికి నాకు జరిగినటువంటి ఒక కాన్వికేషన్లో ఒక అద్భుతమైనటువంటి విషయం నాకు గమనంలోకి వచ్చిందనమాట. ఆవిడ ఫోన్ చేసి ఒక విషయం చెప్పారు. సార్, నేను నా తోటి కోడలు ఇద్దరము కూడా baba భక్తులం. అయితే వాళ్ళేమో చకచకచక ఎదిగిపోతున్నారు, మేమేమో ఏదో చన్నీళ్ళకు వేడినీళ్ళలాగా అలా గడిచిపోతూ ఉంది తప్ప వాళ్ళు మాత్రము త్వర త్వరగా ఇల్లు కొనేసుకున్నారు, చక్కగా బంగ్లా కట్టేసుకున్నారు, అన్నీ కట్టేసుకున్నారు, అంతా సంతోషంగా ఉన్నారు వాళ్ళు అని అన్నారు. నాకు అప్పుడు ఇదే విషయం గుర్తొచ్చింది. అమ్మా, మీ తోటి కోడలు baba దగ్గర ఉన్నటువంటి అకౌంట్ క్లోజ్ చేసుకొని ఉంటుంది. అకౌంట్ క్లోజ్ చేసుకున్నప్పుడు బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తారు, అనా పైసాతో సహా మొత్తం తీసుకొచ్చి నీకు ఇచ్చేస్తారు. ఇక మళ్ళీ అక్కడ మనం అడిగేటువంటి హక్కు మనకు ఉండదు, ఇక మొత్తం మనం దాచుకుందంతా ఇచ్చేస్తారు. baba వద్ద కూడా చాలామంది అలానే పెట్టె పట్టుకొని వెళ్ళిపోతారు. మొదట బాగానే ఉంటుంది, ఆ పెట్టెలో ఉన్నటువంటి డబ్బు అయిపోయేదాకా సుఖంగానే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ మొదలవుతుంది అసలు కథ. ఎవరైతే baba వద్దనే పెట్టెను ఉంచి ఆ పెట్టెలో నుంచి మనకు కావలసినటువంటి అవసరాన్ని baba సమీక్షించి, అంటే ఇది ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనేటువంటి నిర్ణయం తీసుకునేటువంటి హక్కు baba కు మనం ఇస్తే మనకు ఎప్పుడెప్పుడు ఏమేం కావాలో ఆ పెట్టెలో మనం దాచుకున్నటువంటి దాంట్లో నుంచి కొంత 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 ఇస్తూ ఉంటాడు. నేను ఆవిడకి అదే చెప్పాను, అమ్మా మీకు ఇప్పుడైతే ఏమీ లోటు లేదు కదా, ఎవరి దగ్గర మీరు చెయ్యి చాసాల్సినటువంటి అవసరం అయితే ఇప్పుడు లేదు కదా, మరి ఎందుకు బాధపడుతున్నారన్న. లేదు, కళ్ళ ముందు వాళ్ళు అలా ఎదిగిపోతుంటే అంటే, అప్పుడు ఒక సందర్భాన్ని చెప్పాను నేను. baba ఒక భక్తురాలు చెప్తాడు, నేను కొంతమందికి కొన్ని రోజుల తర్వాత ఎక్కువగా డబ్బు ఇచ్చేటువంటి వాళ్ళకు కొన్ని రోజుల తర్వాత ఇవ్వడం ఆపేస్తాను. ఎందుకంటే వాడు డబ్బు పొందిన తర్వాత బ్రతికేటువంటి శక్తి వాడికి వస్తుంది. ఆ బ్రతికేటువంటి శక్తి వచ్చిన తర్వాత వాడు చేసుకునేటువంటి తప్పులకు తప్పిదాలకు నేను బాధ్యుణ్ణి కాదు.
ఆ సమయంలో నేనేం ఎవరికీ కూడా సహాయం చేయను. అలా కాకుండా ఎప్పుడూ నీకు ఇచ్చేటువంటిది తక్కువనే కావచ్చు, కానీ దానిని ఎప్పటికీ నీ జీవితకాలం నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. నీకు మొత్తం పెట్టే కావాలా, నీ అవసరాలకు అనుగుణంగా నీకు ఏది అవసరమో నేను పరిశీలించి ఇవ్వడం నీకు కావాలా అని అడుగుతారు. అదేవిధంగా మన జీవితంలో కూడా మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అత్యాశకు పోకూడదు. baba దగ్గర పెట్టెను లాక్కొని వెళ్ళిపోకూడదు. ఆయన ఇచ్చేస్తాడు, ఆయన ఏం అడిగినా ఇచ్చేస్తాడు. పెట్టెను మొత్తం తీసుకొచ్చుకున్నాం అనుకోండి, మన ఇష్టానుసారం ఖర్చు పెడతాం. తర్వాత అది అయిపోయిన తర్వాత ఏం చేస్తాం, మళ్ళీ baba దగ్గరికి వచ్చి దేహి అంటాం. baba ఏం చేస్తాడు, baba కూడా హ్యాండ్స్ ఆఫ్, చేతులు ఎత్తేస్తాడు. ఆల్రెడీ నీకు పెట్టిచ్చేసాను, ఇక్కడ ఉన్నటువంటి పెట్టెనంతా కూడా నీకు ఇచ్చేసాను. అటువంటప్పుడు మళ్ళీ నీకు ఇవ్వడానికి నీదంటూ ఇక్కడ ఏమీ లేదు. baba చాలా సందర్భాల్లో ఎవరైనా డబ్బు కోసం విసిగిస్తే ఒక మాట అనేటువంటి వారట, ఏ నీ అబ్బేమైనా ఇక్కడ దాచిపెట్టాడా అని చెప్పి. మనల్ని కూడా అలానే అంటాడు. మొత్తం పెట్టబట్టుకపోయి ఇష్టానుసారం ఖర్చు పెట్టేసుకొని మనం దాచుకుందంతా మళ్ళీ వచ్చి baba అంటే baba కూడా అదే అంటాడు, నీ అబ్బాయి ఇక్కడ దాచిపెట్టలేదయ్యా, నీవు దాచిపెట్టుకుందంతా కూడా నీకు ఇచ్చేసాను అని అంటారు. అలా కాకుండా baba యొక్క పర్యవేక్షణలో మనం ఉండి మనకి ఎప్పుడెప్పుడు ఏమి కావాలో దానిని మాత్రమే baba సమీక్షించి ఇచ్చేటువంటి దాన్ని తీసుకున్నాం అనుకోండి, మన జీవిత పర్యంతం ఆయన ఇస్తూనే ఉంటాడు. మనందరికీ అనుభవమే కదా, సేవింగ్ బ్యాంక్ అకౌంట్ మెయింటైన్ చేసేటువంటి వాళ్ళ మినిమం బ్యాలెన్స్ ఇస్తాం. అంతేకాదు మనకు నిత్యము అవసరం వచ్చేటువంటి డబ్బునంతా కూడా ఎవరూ కూడా చేతిలో పెట్టుకోం కదా, సేవింగ్ బ్యాంక్ అకౌంట్లోనే పెట్టుకుంటాం. ఎందుకంటే అక్కడ ఉంటే భద్రంగా ఉంటుందని, మనకు అత్యంత అవసరమైనటువంటి సమయంలో దాన్ని తీసుకోవడానికి అవకాశం ఉంటుందని అక్కడ పెట్టుకుంటాం. baba వద్ద కూడా మన యొక్క పుణ్యశయాన్ని వారి చెంతనే మనం డిపాజిట్ చేసుకోవాలి. వారు మాత్రమే సమర్థవంతంగా మన అవసరాలను పర్యవేక్షించి చూసి సమీక్షించి అందుకు కావలసినటువంటి దాన్ని ఇస్తూ ఉంటారు. మనము ఆధ్యాత్మిక మార్గంలో కూడా చాలామందిని చూస్తూ ఉంటాం. baba మార్గంలో కూడా అనేక మందికి ఇది అనుభవమే. వెంటనే త్వర త్వరగా ఖ్యాతి వచ్చేసి ఒక కాషాయం దొరికేసి, లేకపోతే ఒక గురువుగా ఎదిగిపోయి జుట్టు పెంచేసి గడ్డం పెంచేసి తిరుగుతూ ఉంటారు. అరే ఏంది అసలు ఈయనకు ఏమీ లేకుండా అందరు కాళ్ళ మీద పడుతున్నారు, అసలు ఏం జరుగుతుంది, baba అనుగ్రహం ఇంత గొప్పగా ఉందా ఆయనకని అనుకుంటారు. baba దగ్గర నుంచి ఆయన తీసేసుకున్నాడు, ఆయన యొక్క పుణ్యశయాన్ని తీసేసుకున్నాడు. ఆ పెట్టె ఖాళీ అయ్యే వరకే అతని గౌరవ మర్యాదలు. ఆ పెట్టె ఖాళీ అయిపోయిన తర్వాత ఎవ్వరూ కూడా తన గౌరవ మర్యాదలు ఇవ్వరు. ఉపాసని మహారాజు షిరిడీకి వస్తే baba అంటారు, నిన్ను నా అంతటి వాడిని చేస్తా అంటారు. అందుకోసం చిన్న పరీక్ష పెడతారు, దానికే తట్టుకోలేకపోతారు. ఆ తర్వాత నేను ఇక్కడ ఉండలేని చెప్పి baba దగ్గర తను దాచుకున్నటువంటి పెట్టెను పట్టుకుని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత అనేక ప్రాంతాల్లో తిరిగి సకోరికి వచ్చి ఆశ్రమం పెట్టుకుంటారు, కన్యాస్థానాన్ని పెడతారు. అనేక మంది కన్యలను వారు స్వీకరించి వారికి యజ్ఞ యాగాదులను అదేవిధంగా ఆధ్యాత్మిక మార్గంలో వారిని ఉంచుతారు.
కానీ తర్వాత ఏమవుతుంది? baba ఇచ్చినటువంటి పెట్టే ఖాళీ అయిపోయిన తర్వాత, అనుగ్రహం అనేటువంటిది ఖాళీ అయిపోయిన తర్వాత ఉపాసని మహారాజు పడ్డటువంటి ఇబ్బందులు ఎవ్వరూ పడలేదు. దేశవ్యాప్తంగా అతనిపైన అనేక కేసులు పడ్డాయి. అంతేకాదు, ఎప్పుడూ కూడా అసహనంతో ఉండేటువంటి వారు, తనను తాను బంధించుకునేటువంటి వారు. దానికి కారణం ఏమిటనేటువంటిది ఎవ్వరికీ తెలియకపోయేది. దానికి కారణం ఏమిటంటే, ఎందుకు ఎప్పుడూ కూడా ఉపాసని మహారాజు ఇనుప చువ్వలను తన చుట్టూ ఉంచుకొని ఒక పంజరం దాంట్లో ఎందుకు బందీ అయి ఉండేటువంటి వారంటే, ఆ రోజు నా సద్గురువు చెప్పినట్టు నేను ఇంకా కొన్ని నెలలు వేచి ఉంటే నా జీవితం ఇలా ఉండేటువంటిది కాదు, నాలాంటి వాడికి శిక్ష ఇనుప చువ్వల మధ్యలోనే ఉండాలని చెప్పి సకోరి ఆశ్రమానికి పోతే ఇప్పటికి కూడా ఒక పంజరం లాంటిది అక్కడ ఉంటుంది. కాబట్టి అప్పుడు తప్పించుకున్నటువంటి శిక్షను ఇంకా కఠినంగా అనుభవించాలని చెప్పి వారు ఇనుప చువ్వల మధ్యలో అనేక రోజులు అందులోనే ఉండేటువంటి వారు. ఉపాసని మహారాజు లాంటి గొప్ప మహాత్ముడే baba యొక్క అనుగ్రహానికి సంబంధించినటువంటి స్వభావాన్ని గ్రహించలేకపోయారు. ఇక మనం ఏ పాటి వారం? మన జీవితాలే మనకు తెలియజేస్తుంది కదా. baba దగ్గర నుంచి ఎప్పుడూ తీసుకోవాలి తీసుకోవాలని అంటే ఇస్తాడు ఆయనే. కానీ దానివల్ల ఏంటంటే మన అకౌంటే ఖాళీ అవుతుంది అనేటువంటి విషయాన్ని మనం గమనించము. ఖచ్చితంగా ఈ విషయాన్ని గమనించినటువంటి వాళ్ళు విజ్ఞులు. వాళ్ళు మాత్రమే baba దగ్గర నుంచి వాళ్ళ జీవిత పర్యంతము కూడా అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. ఆ రోజు baba ను ఆశ్రయించినటువంటి భక్తులు ఎంత విజ్ఞులంటే, ఒక్క సావిత్రిబాయి టెండూల్కర్ని చూసుకోండి. baba అడుగుతాడు, అమ్మా 100 రూపాయలు సెటిల్ చేద్దాం అనుకుంటున్నాను పెన్షను అని అంటే, ఆమె ఎంత విజ్ఞతతో మాట్లాడుతుంది baba తోటి. baba 100 రూపాయలు అయితే ఏమిటి, 70 రూపాయలు అయితే ఏమిటి, ఈ సంసారాన్ని నడిపించేది మీరు, ఈ సంసారానికి ఎంత అవసరం ఉంటుంది అనేటువంటిది మీకు తెలుసు, ఎంత అవసరమో దాంతనే ఇప్పించండి నాకు. నా భర్తకు 150 రూపాయలు జీతం, నిజానికి సగం పెన్షన్ వస్తే కుటుంబం ఇబ్బందే పడుతుంది, కానీ సగం పెన్షన్ వస్తే లేకపోతే అంత కొంచెం ఎక్కువ వస్తే నేను నా కుటుంబం సుఖంగా ఉంటుంది అనేటువంటి ఆలోచన సావిత్రిబాయి టెండూల్కర్ చేయలేదు. ఆవిడ ఎంత విజ్ఞతతో ఆలోచించిందంటే, 150 రూపాయలు వచ్చినా 70 రూపాయలు వచ్చినా అసలు పెన్షన్ లేకపోయినా ఈ సంసారం నడిపించేటువంటిది baba, కాబట్టి baba ఎంత నిర్ణయిస్తే అంత. అందుకనే baba 110 రూపాయల పెన్షన్ను ఇచ్చారు. కానీ మనమేం చేస్తాం, మనకి ఇటువంటి పరిస్థితి వచ్చిందనుకోండి, baba 150 రూపాయలు జీతం, ఇప్పుడే రిటైర్ అయిపోతే ఇంకా చేయాల్సినటువంటి వయసు ఉంది, ఉద్యోగం చేయాల్సినటువంటి వయసు, కానీ ఆరోగ్యం సహకరించట్లేదు, కర్మ అనుభవిస్తూ ఉన్నాను, కాబట్టి baba అంతకంటే తక్కువ పెన్షన్ సెటిల్ అయితే 150 వస్తుంది, కనీసం 130 అయినా చేయించు baba అని అడుగుతాం.
అంటే ఆప్షన్ మనము baba కి ఇవ్వం ఎంత ఇవ్వాలనేటువంటిది. ఇక్కడ మనం అందరము గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన జీవితాలకు ఎంత కావాలో, ఎప్పుడెప్పుడు ఏమేం కావాలో అన్నీ baba కు తెలుసు. అది నిర్ణయించే, అది నిర్ధారించుకునే మన జీవితాలకు కావలసినటువంటి దాన్ని baba అనుగ్రహిస్తారు. baba అనుగ్రహం ఈ విధంగా ఉంటుంది తప్ప మనము కోరుకున్నటువంటిదే baba ఇస్తారనుకోవడము సరైనటువంటిది కాదు. అందుకనే ఆ రోజు భక్తులు ఎంత విజ్ఞతతో ఉన్నారంటే, కొంతమంది భక్తులను చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. అన్నాసాహెబ్ దబోల్కర్ హేమాడ్ పంతు తను రిటైర్ అయిన తర్వాత మరొక ఉద్యోగాన్ని చేయాలనేటువంటి కాంక్ష తనకు లేకపోయినా సరే కుటుంబ అవసరాలు ఆ ఆలోచన వైపుకు తీసుకెళ్ళాయి. కానీ baba ఒక్కసారి చెప్పిన తర్వాత అతని తర్వాత ఉద్యోగం వస్తుందిలే, ముందు నా పని చెయ్యి, ప్రపంచం సుఖమేమవుతుందని చెప్పి చించినికర్తో అంటారు కదా, ఆ ఒక్క మాటను పట్టుకొని విశ్వాసం, ఖచ్చితంగా నా సంసారానికి కావలసినటువంటి అనుగ్రహాన్ని ఆయా సమయానికి అనుగుణంగా baba ఖచ్చితంగా ఇస్తారనేటువంటి విశ్వాసాన్ని చివరి వరకు హేమాడ్ పంత్ ఉంచుకున్నారు. అందుకనే హేమాడ్ పంతు ధన్యజీవి అయ్యారు. హేమాడ్ పంతు baba సహచర్యంలో దాదాపు 9 సంవత్సరాల పాటు వారు చూపెట్టినటువంటి నిబద్ధత, baba తన తలకెత్తినటువంటి కార్యాన్ని నిర్వర్తించడంలో, సచ్చరిత అనేటువంటి రచన కోసం వారు పడ్డటువంటి తపన, వీటన్నింటి లెక్కగట్టి baba ఎంత ఇచ్చారు హేమాడ్ పంతుకు? ఎవరైనా సచ్చరిత గ్రంథ రచయిత అనేటువంటి పదవి ఈరోజు ప్రపంచంలో అత్యధిక మంది పారాయణ చేస్తున్నటువంటి గ్రంథంలో శ్రీ హేమాడ్ పంత్ విరచిత, శ్రీ అన్నాసాహెబ్ దబోల్కర్ విరచిత అనేటువంటి ఆ స్థానాన్ని ఎవరైనా డబ్బు పెట్టి కొనుక్కోగలుగుతారా? ఎవరికైనా సాధ్యమవుతుందా? ఎలా సాధ్యమైంది? 9 సంవత్సరాల పాటు baba కథలు, baba కు సంబంధించినటువంటి లీలల యొక్క ధ్యాస తప్ప సచ్చరిత అనేటువంటి మహాయజ్ఞాన్ని పూర్తి చేయాలనేటువంటి తపన తప్ప ఇంకొకటి లేదు. అందుకనే ఎంత పుణ్యశయాన్ని హేమాడ్ పంత్కి ఇచ్చేశాడంటే ఎన్ని తరాలు పోయినా, ఎన్ని వందల సంవత్సరాలు గడిచిపోయినా సరే హేమాడ్ పంతుకు తరగనటువంటి ఖ్యాతినిచ్చాడు. హేమాడ్ పంతుకి ఈరోజు baba ఇచ్చినటువంటి పేరు, ప్రఖ్యాత, ఖ్యాతి ఇవి ఇంకా ఎవరికైనా రాగలుగుతాయా baba మార్గంలో? ఎవ్వరికీ రావు. ఇంతకుముందు ఒక పట్టణంలో baba మందిరం లేకపోతే ఒక baba మందిరం కడితే అది చాలా గొప్ప మందిరం అని చెప్పి అనేటువంటి వాళ్ళు. తర్వాత నగరాలు విస్తరించిన తర్వాత అదే పట్టణంలో చుట్టూ ఇంకో 4 గుళ్ళు కడితే దీనికంటే అది అద్భుతం, ఆ దానికంటే ఇంకోటి అద్భుతం, దానికంటే ఇంకోటి మహా అద్భుతం, ఇట్లా అనేక అద్భుతమైనటువంటి మందిరాలు వెలిస్తే ఒకదానికి మించినటువంటిది ఒకటి. ఈ మొదటి మందిరం కట్టినటువంటి ఆయనకు ఒక 5 సంవత్సరాలు గొప్పగా మాట్లాడుకుంటారు. రెండో గుడి కట్టినటువంటి ఆయన గురించి మరి ఇంకో 4 సంవత్సరాలు, అట్లా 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 ఒక్కొక్కరి గురించి 4-4 సంవత్సరాలు మాట్లాడుకుంటారు.
కానీ సచ్చరితకు మించినటువంటి గ్రంథం, సచ్చరితకు సమానమైనటువంటిది ఏదైనా baba మార్గంలో రాగలిగిందా? baba మార్గంలో అనేక సాహిత్యాలు వచ్చాయి, baba భక్తులకు సంబంధించినటువంటి సాహిత్యం వచ్చింది, అవన్నీ తర్వాత. కానీ ఈరోజు one and only unique Baba సాహిత్యం ఏది అనంటే శ్రీ అన్నాసాహెబ్ దబోల్కర్ విరచిత శ్రీ sai సచ్చరితయే కదా. ఎంత పుణ్యశయాన్ని ఆ 9 ఏళ్ళు, చాలా షార్ట్ పీరియడ్ నిజంగా అది, కానీ ఆ షార్ట్ పీరియడ్లోనే నిబద్ధత అనేటువంటి ఆభరణాలను baba దగ్గర అకౌంట్లో దాచిపెట్టుకున్నాడు. నిజాయితీ అనేటువంటి వజ్ర వైడూర్యాలను baba అకౌంట్లో దాచిపెట్టుకున్నాడు. తరగనటువంటి సొమ్మును baba దగ్గర దాచిపెట్టుకున్నాడు. దాచిపెట్టుకోవడం తప్ప మళ్ళీ అక్కడి నుంచి తీసుకున్నటువంటి దాఖలాలు లేవు హేమాడ్ పంత్. హేమాడ్ పంత్ ఎప్పుడూ కూడా baba ని ఏమీ కోరలేదు. కేవలం తన కూతురి కోసం, తన కోసం ఎప్పుడు కోరలేదు. తన కూతురు పరిస్థితి చూడలేక ప్రసవానికి సంబంధించినటువంటి దాని గురించి వేదన పడుతుంటే ఆ ఒక్క మాట baba చెవిలో వేశాడు. తన బిడ్డ మానసిక స్థితి గురించి ఒక్కసారి అడిగాడు, అంతే తప్ప ఇంకేమీ అడగలేరు. baba దగ్గర దాచిపెట్టుకోవడమే తప్ప తీసుకోవడం తెలవలేదు. తీసుకుని ఉంటే ఇంత ఖ్యాతి హేమాడ్ పంత్కు వచ్చేటువంటిది కాదు. అందుకనే baba దగ్గర సాధ్యమైనంత వరకు మనం ఎక్కువగా డిపాజిట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఆ డిపాజిట్ చేసుకునేటువంటిది ఈ జన్మకే కాదు, మరు జన్మకు కూడా అది ఉపయోగపడేలాగా మనం దానిని మెయింటైన్ చేయాలి. మనము డబ్బు ఎందుకు ప్రోగు చేస్తాం? ఆస్తులు ఎందుకు కూడబెడతాం? నగలు ఎందుకు కొంటాం? నేను అనుభవించాలి, నా తర్వాత తరం అనుభవించాలి. baba దగ్గర దాచుకునేటువంటి దాని విషయంలో కూడా మనం ఈ సత్యాన్ని కూడా గ్రహించాలి. ఈ జన్మలో నేను అనుభవించాలి అనుగ్రహాన్ని, వచ్చే జన్మకు కూడా అనుగ్రహించాలంటే నేను baba దగ్గర నా అకౌంట్లో బాగా దండిగా నేను దాన్ని దాచుకోవాలి. దాచుకున్నటువంటి దాన్ని పిసినారి వలె వాడుకోవాలి. పిసినారి మామూలుగా లౌకిక విషయాల్లో పిసినారి లోబికి మూర్ఖత్వం ఉంటుంది. అక్కడ ఎంత లోభత్వాన్ని చూపెడతాము ప్రపంచక విషయాల్లో, ఇక్కడ baba దగ్గర నుంచి తీసుకోవడంలో కూడా అంత లోభత్వాన్ని. 10 రూపాయలు ఖర్చు పెడదామని దగ్గర 2 రూపాయలే ఏ విధంగా ఖర్చు పెడతామో అట్లా baba దగ్గర మనం పొందేటువంటి దాంట్లో కూడా అలానే ఉండాలి. కూడబెట్టుకునేటువంటి దాంట్లో ఉత్సాహంగా ఉండాలి, baba దగ్గర నుంచి తీసుకునేటువంటి దాంట్లో జాగ్రత్తగా ఉండాలి. ఈ కిటుకును కనుక మనం పట్టుకోగలిగితే, నేను ఇంతకుముందు చెప్పినట్టు baba దగ్గర ఎక్కువగా డిపాజిట్ అయిందనుకోండి, baba బోనస్ ఇస్తాడు తెలుసా. ఆ బోనస్ ఎంత అద్భుతంగా ఉంటుందంటే, నా బిడ్డ ఎప్పుడూ ఏదీ కోరలేదు, నా బిడ్డకు ఖచ్చితంగా నేను ఇవ్వాలి అని. చంద్రబాయి బోర్కర్ గురించి అనేక సందర్భాల్లో చెప్పాను కదా, 50 ఏళ్ళ పైబడ్డటువంటి వయసులో baba ఇప్పటి వరకు నీకు ఏమీ ఇవ్వలేదు, ఏం కావాలి కోరుకో భాయ్ అని అంటే, ఏమొద్దు baba నాకున్న లోటు నీకు తెలియదా అంటే, ఆ వయసులో ఆవిడకు గర్భం దాల్చేటువంటి అనుగ్రహాన్ని baba ఇస్తారు. చూడండి baba అనుగ్రహం ఎలా ఉంటుందో. baba ఇచ్చేటువంటి బోనస్ అసాధ్యమైనటువంటి దాన్ని ఇస్తారు. మనం చూసాం కదా, ఆ దాము అన్నాకు కానీ, గోపాలరావు గుండుకు కానీ, రతన్జీ వాడియా నాందేడ్ సేటుకు కానీ, వారందరూ కూడా దాచుకున్నటువంటి దాంట్లోనే గొప్ప అనుగ్రహాన్ని baba వాళ్ళకి ఇచ్చారు. అసలు అసాధ్యమనుకున్నటువంటి దాన్ని సుసాధ్యం చేశారు. baba బోనస్ ఎలా ఉంటుందంటే, ఒక ఆవిడ baba ను బాగా విశ్వసిస్తుంది, baba అంటే ప్రాణం. ఎప్పుడు కూడా తను ఏది కోరేటువంటిది కాదు. కానీ ఒకే ఒక సందర్భంలో తన కూతురు చదువు విషయంలో ఎట్లాగైనా సరే తన కూతురు కూడా ప్రయోజకురాలు కావాలి, విదేశాలకు వెళ్ళాలనేటువంటి ఆసక్తి ఉంది, baba ఒక మార్గాన్ని చూపెట్టు అని అంది. baba వెంటనే చకచక పని ప్రారంభించారు. ఆ అమ్మాయి విదేశాలకు వెళ్ళడానికి కావలసినటువంటి ఫైనాన్షియల్ సపోర్టు అవన్నీ కూడా చాలా చమత్కారంగా అవి అరేంజ్ అయిపోయాయి. ఎవరిని అడిగినా సరే కాదనలేదు, అందరూ కూడా స్పాన్సర్షిప్ చేయడానికి ఒప్పుకున్నారు. అంటే వారు డబ్బు ఇవ్వకపోవచ్చు కానీ వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ ఆ అమ్మాయి బయటికి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. అంతా సవ్యంగా జరిగిపోయింది. తను ఏం కోరుకుంది? అమ్మాయి బయటికి వెళ్ళి చదివితే చాలని కోరుకుంది. అమ్మాయి అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మాయి ప్రతిభను చూసి ఒక సెమిస్టర్ అయిపోగానే అమ్మాయికి ఆ యూనివర్సిటీ స్కాలర్షిప్ను ప్రకటించింది. ఇది బోనస్. baba ఇచ్చేటువంటి బోనస్లు ఇంత అద్భుతంగా ఉంటాయి. ఆ బోనస్ ఎలా వస్తుందంటే, baba దగ్గర దాచిపెట్టుకున్నటువంటి దాన్ని మనం పిసినారిలాగా వాడుకుంటే ఆ బోనస్లన్నీ కూడా baba ఇస్తాడు. నేను చాలా సందర్భాల్లో చూసేటువంటి వాడిని, మా తాతగారితో బ్యాంక్కి వెళ్ళేటువంటి వాడిని. ఇప్పటిలాగా చెక్కులు ఏటీఎంలు ఇవేం లేవు కదా. ఇంటికాడ అనేవాడు, బ్యాంక్ వెళ్ళి ఒక 500 డ్రా చేయాలి ఈరోజు అనేవాడు. వెళ్ళేటువంటి వాడు విడ్రాల్ ఫామ్ రాసేటువంటి వాడు. విడ్రాల్ క్యాషియర్ ఇస్తున్నప్పుడు లెక్క పెట్టేటప్పుడు చూసేవాడిని, ఏం తాతయ్య 500 అన్నావు 300 ఇచ్చాడు క్యాషియర్ అంటే, నేను రాసింది 300 లేరా, అవి ఉంటాయి మళ్ళీ వాడదాం అంటే. baba అనుగ్రహాన్ని కూడా అలానే మనం ఉపయోగించుకోవాలి, అప్పుడు మనకు బోనస్ లభిస్తుంది. కాబట్టి baba యొక్క అనుగ్రహాన్ని అర్థం చేసుకున్నప్పుడు baba వద్ద మనం ఎప్పుడు ఏది పొందాలి, baba వద్ద మనం ఎంత డిపాజిట్ చేసుకోవాలి అనేటువంటి విషయాలు కూడా మనకు అవగాహనకు వస్తాయి. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.